టైం 9 అవుతుంది, మమ్మీ ఇంకా లేవలేదు. Mummy, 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 mummy. అయ్యో, మమ్మీకి ఎక్కువ జ్వరం వచ్చినట్టు.
అవునమ్మా, చేతనైతలేదు.
మమ్మీ, పెయి బాగా కాలుతుంది, గోలేసుకుంటావా?
వద్దమ్మా ఇప్పుడు.
వద్దంటే ఎట్లా మమ్మీ? జ్వరం ఎట్లా తక్కువ అయితే? నేను గోలు తెస్తుండు.
ఇప్పుడే వద్దమ్మా, మొహం కడుక్కున్నాక వేసుకుంటా.
మొహం కడుక్కోపో మమ్మీ. అయ్యో, బాసనలు అన్ని ఇట్లనే ఉన్నాయి. మమ్మీ చేతనైతే నేనే తోమిస్తా. లే మమ్మీ, నేను పాలు కాగబెడతా.
మమ్మీ, పాలు గరం ఉన్నాయి, దబ్బున రా తాగుదు. కాసేపు పండుకో మమ్మీ. అయ్యో, మమ్మీకి ఇంకా జ్వరం తక్కువ అయితే లేదు. మమ్మీ, హాస్పిటల్ పోదామా?
ఇప్పుడు ఏం వద్దమ్మా, డాడీ రానికి వారం రోజుల టైం పడుతుంది, డబ్బులు లేవు కదా.
మమ్మీ, పైసలు ఇవ్వని హాస్పిటల్కి వద్దని సంతనా దేనే నాకు. సంతనానే ఒక 1000 రూపాయలు ఇయ్యవా?
లేవురా అమ్మ, ఉంటే ఇస్తుంది కానీ లేవు.
పెద్దమ్మ దేనే నాకు. అయ్యో, పెద్దమ్మ దేనా గొల్లం పెట్టింది కదా. ఎవ్వరు లేరు కదా, ఎవ్వరు లేరు, పైసలు లేవు కదా, నా సైకిల్ అమ్మేస్తా.
అరే అమ్ములేంద్ర వస్తుంది? ఏమో అడుగు.
అమ్ములు, సైకిల్ పట్టుకొని ఈడ ఎందుకు కూర్చున్నావు? సైకిల్ అమ్మేస్తున్నా.
ఎందుకు అమ్మేస్తున్నావు అమ్ములు?
మా మమ్మీ జ్వరం వచ్చింది, హాస్పిటల్ పైసలు లేవు అందుకే.
మీ డాడీ లేడా? సైకిల్ ఎందుకు అమ్మేస్తున్నావు?
మా డాడీ వారం రోజులు అయితే.
అమ్ములు, ఎంత అమ్ముతావు అమ్ములు సైకిల్?
1500కు అమ్ముతన్నా.
తక్కువకి అమ్ములు?
నేను 3000 కొన్నా, 1500కి ఇస్తున్నా.
1000 రూపాయలకి అమ్ములు, కొనుక్కుంటాం.
సరే అన్న, తీసుకో.
ఇగో అమ్ములు, తీసుకో.
మమ్మీ లేవు, హాస్పిటల్ పోదాం.
పైసలు ఎక్కడి అమ్మా హాస్పిటల్కి?
నా సైకిల్ అమ్మేసిన.
ఏమనే తల్లి, నా కోసం సైకిల్ ఎందుకు అమ్మినావు తల్లి?
ఏం కాదు మమ్మీ, డాడీ వచ్చినాక మళ్ళీ పంపిస్తాను. లేవు మమ్మీ, హాస్పిటల్ పోదాం.
ఏమైందమ్మా?
మమ్మీ, జ్వరం వచ్చింది సార్.
ఇట్లా కూర్చో. ఎప్పటి నుంచి వస్తుందమ్మా జ్వరం?
నిన్న నుంచి వస్తుంది సార్.
జ్వరం 102 ఉందమ్మా, గోళీలు ఇస్తా, అవాడు.
సరే సార్.
ఇది పొద్దున రాత్రి వేసుకో. ఇది పొద్దున తినక ముందుకు, రాత్రి రెండు.
సరే సార్. సార్.
2 రోజులు చేసినాక టెస్టులు చేద్దామా, తగ్గకపోతే.
సరే సార్.
మమ్మీ, గోళీలు వేసుకో. పండుకో మమ్మీ.
ఏమైందిరా? సైకిల్ ఎక్కడిరా?
అమ్ముల దగ్గర కొనుక్కున్నాం అక్క.
అమ్ముల దగ్గర ఎందుకు కొనుక్కురా?
అమ్ములు అమ్ముతా అంటే కొనుక్కున్నాం అక్క.
అమ్ముల దగ్గర ఎందుకు కొన్నారా?
అలా మమ్మీకి జ్వరం వచ్చిందంటే అందుకే అమ్ముతా అంటే కొనుక్కున్నాం.
పిచ్చోళ్ళారా మీరు ఏమన్నా నడువురు, అమ్ముల దగ్గర పోదాం. సైకిల్ ఎందుకు అమ్మినావు అమ్ములు?
మమ్మీకి జ్వరం వచ్చింది, అందుకే అమ్మిన అక్క.
తీసుకో మరి సైకిల్.
ఇప్పుడు పైసలు లేవు కదా అక్క.
నేను మీ డాడీ వచ్చినాక తీసుకుంటే, ఇప్పుడు నువ్వు సైకిల్ తీసుకో.
అమ్మ తీసుకో సైకిల్. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.